మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గురించి ఓ సీనియర్ జర్నలిస్ట్ చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. దీనిపైన తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ అమరావతి రైతులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అలానే మహిళా కమిషన్, మీడియా అకాడమీ లాంటివి కూడా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందనేటువంటి డిమాండ్ వినిపిస్తుంది. సోషల్ మీడియాలో అయితే ఆయన చేసిన వ్యాఖ్యలు, దానికి మళ్ళీ వివరణ ఇస్తూ చేసిన వ్యాఖ్యలు అన్నీ కూడా ఏది క్షమాపణ కోరుతున్నటువంటి రీతిలో లేదు అనేటువంటి వాదన ఎక్కువ వినిపిస్తుంది. అమరావతి దాని పరిసర ప్రాంతాలన్నీ వేశ్య వాటికలు, వేశ్యల రాజధానిగా మారుతుంది అనేటువంటి ప్రచారం చేసేటువంటి క్రమంలో అమరావతి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందా? దీనిపైన ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యల విషయంలో ఇంకా ఉదాసీనత కనిపిస్తుందా? ఈ అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జనసేన పార్టీ నాయకురాలు కీర్తన గారు ఉన్నారు. కీర్తన గారు నమస్తే.
నమస్తే సార్.
కీర్తన గారు, ఏంటి ఈ వ్యాఖ్యలు? రోజుకు ఒక రకమైనటువంటి వివాదం అమరావతి చుట్టూ. ఒకవైపు పనులు మొదలైనవి అనగానే కాంట్రాక్ట్ల కమిషన్లని చర్చలు జరిపించారు. ఇప్పుడేమో ఏకంగా అమరావతి అసలు దాని బ్రాండ్ ఇమేజ్నే అబాసుపాలు చేసే విధమైనటువంటి వ్యాఖ్యలు జరుగుతున్నాయి. ఏంటి, ఎందుకు యాక్షన్ తీసుకోవడంలో జాప్యం? చిన్న చిన్న కార్యకర్తల మీద ఏమో ఇన్స్టెంట్గా అరెస్టులు ఉంటాయి. ఇంత పెద్ద సీనియర్ జర్నలిస్టులు కాబట్టి పట్టుకోవడానికి భయపడుతుందా కూటమి ప్రభుత్వం?
ముందుగా మీకు అలాగే సుమన్ టీవీ వీక్షకులకు నమస్కారం సార్. ఇక్కడ మేము పరివర్తన కోరుకుంటున్నాం. ఫస్ట్ థింగ్ అది సానపాన దండోపాయాలు అన్నట్టు ఫస్ట్ పరివర్తన వస్తుందేమో, ఎందుకంటే ఆ ఛానల్ సీఈఓ
కానీ ప పరివర్తన కంటే కూడా మోతాదు పెరుగుతున్నట్టుగా ఉంది.
yeah exactly
భయపడకుండా భయపడకుండా బరి తెగించి ఇంకా మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది అనలిస్టుల ముసుగులో కూడా.
I will completely agree with you with your words అండి. నాకు కూడా అనిపిస్తుంది. బట్ మనం ఏంటంటే వాళ్ళలాగా అట్లాంటి అరెస్టులు కానీ అలాంటి కార్యాచరణ చేయకూడదు, we have to wait అనేది మా అజెండాగా మేము ముందుకు సాగుతున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసినవి ఏంటంటే అక్రమ అరెస్టులు, ఎక్కడెక్కడ గొంతు నొక్కే ప్రయత్నం చేయడం బట్టే ఇంత తిరుగుబాటు మాలో కానీ ప్రజల్లో కానీ వచ్చింది. మా పాటికి మమ్మల్ని సైలెంట్ గా వర్క్ చేసుకొని ఇచ్చుంటే ఇంత ఇంత లెక్కన మేము కూడా ఫైట్ చేయాలని ఇంత ఒక ఆటం బాంబుల్లాగా దిగి మా ఫ్యామిలీస్ కూడా పక్కన పెట్టి ఫైట్ చేయాలని అనుకోనున్నాం. Because వాళ్ళు మమ్మల్ని అణచివేసే విధానమే మమ్మల్ని ఇంత విస్ఫోటనంగా మారి ఈ మార్పు తేవడానికి ప్రయత్నం చేసింది. సో మేము అలాంటి వద్దు, చూద్దాం, కన్స్ట్రక్టివ్ గా నడుపుదాము అనుకుంటున్నాం. కానీ ఈరోజు తీవ్ర స్థాయిలో వీళ్ళ ఆందోళన, ఆవేదన అని చెప్పాలో నాకు అర్థం కాదు, కానీ గెలిచినందుకు విపరీత స్థాయిలో వీళ్ళ ధోరణి పోతా ఉంది. Because ఈ రోజు మీరు ఒక ప్రాంతం మీద ఉన్న ద్వేషాన్ని అక్కడున్న మహిళా మనులు అందరి మీద ఆపాదించి మాట్లాడుతున్నారంటే ఏ స్థాయికి దిగజారిపోతున్నారు? టు బీ ఫ్రాంక్ మనం మాట్లాడాలంటే ఒక ప్రాంతం మీద నీకు హేట్రెడ్ ఉంది, ఆ ప్రాంతం అంటే అమరావతి. అమరావతి ఒకవేళ రాజధానిగా ముందుకు సాగి ఆ డెవలప్మెంట్ అంతా అయ్యి మనం ఊహించిన చిత్రం అక్కడ కనుక కనపడితే ఆ క్రెడిట్ అంతా కుటుంబ ప్రభుత్వానికి వచ్చేస్తుంది అన్న ఇంటెన్షన్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నీచానికి ఒడిగడుతున్నాడా? ఈరోజు సాటి మహిళల్ని ఎవరైనా కానీ నిజంగా అలాంటి వర్క్ చేసే ఉమెన్ ని కూడా ఒక మాట అనాలంటే ఆలోచించే మనస్తత్వం ఉన్న మనుషు మనుషులు మనం.
అంటే వాళ్ళ సిచ్యువేషన్స్ బ్యాక్ ఎండ్ లో ఏ సిచ్యువేషన్స్ వాళ్ళని ప్రేరేపించి అలాంటి వాళ్ళు చేస్తున్నారు అని ఆలోచించే మైండ్ సెట్ ఉన్న మనం ఒక అమరావతి ప్రాంతంలో మహిళలందరినీ ఆపాదించి మాట్లాడుతున్న తన ఛానల్ ని కానీ, ఆ ఛానల్లో ఉంటున్న హోస్ట్ ని కానీ, లేదా అక్కడికి వచ్చిన డిబేట్ ప్యానల్ సభ్యుడిని కానీ ఇంతవరకు ఒక క్షమాపణ చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ, ఆ ఛానల్ సీఈఓ భారతిరెడ్డి గారి నుంచి కానీ రాలేదు అంటే నిసిగ్గుగా వీళ్ళు ఒప్పుకుంటున్నారు, మేము ఇలాంటివే ప్రోత్సహిస్తాం, మా అజెండానే ఇది, మా బ్రతుకే దీని మీద మూలాల మీద బతుకుతోంది.
అవును
ఆమె డైరెక్ట్ వేలో ప్రూవ్ చేస్తున్నట్టుంది. ఎందుకంటే ఇక్కడ మాకు ఒక బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్, ఒక ప్లస్ ఏమైందంటే కిరణ్ అనే వ్యక్తి భారతి గారి గురించి మాట్లాడినప్పుడు ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోయినా సుమోటోగా మేము కేసు ఫైల్ చేసి అతని అతన్ని ఎత్తి లోపల పెట్టాం.
అవును
ఒక మహిళని, ఒకే ఒక మహిళని అంటేనే కుటుంబ ప్రభుత్వం ఇలా రియాక్ట్ అయినప్పుడు సాక్షాత్తు అక్కడ ప్రాణాలు పణంగా పెట్టి ఆస్తులు త్యాగం చేసి అమరావతి ప్రాంతం కోసం పాటుపడిన మహిళలందరినీ ఆపాదించి మాట్లాడుతున్నప్పుడు, ఏకంగా మన క్యాపిటల్ నే కించపరిచి దూషిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఎందుకు రియాక్షన్ రావట్లేదు? అండ్ వాళ్ళలోంచి వచ్చే డిబేట్స్కి వచ్చే ప్యానల్ మహిళలు కూడా నేను ఏ విధంగా కూడా వాళ్ళలో సంస్కారం ఉందని, ఉంటుందని, మార్పు వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయదు. బూడిగానికి ఒక ఎగ్జాంపుల్ ఎవరన్నా చూపించాలంటే వీళ్ళ కేడర్లో ఉన్న మహిళలను చూపించచ్చండి నిజంగా.
కానీ ఎందుకంటే ఒక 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 లిమిట్ అనేది ఉంటుంది కదా.
ఇప్పుడు నీ ఛానల్
ఇప్పుడు అక్కడ పూర్తిగా అసలు మీడియాలో వచ్చిన కథనాలు వేరు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు వేరు, తర్వాత వ్యతిరేకత వ్యక్తం చేస్తూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాక మళ్ళీ ఆయన వివరణ ఇచ్చారు. ఆ వివరణలో కూడా నేను ఒక మీడియా రిపోర్ట్ కోట్ చేశాను తప్పితే నేను చెప్పిన దానిలో అబద్ధం ఉంది, తప్పు ఉందని ఆయన ఒప్పుకోవట్లేదు. సో ఇంకా ఇంకా ఏంటి, మహిళా మహిళా కమిషన్ ఏం చేస్తుంది మహిళా కమిషన్ ఏం చేస్తుంది జనరల్గా ఇలాంటి ఇష్యూస్ సుమోటోగా తీసుకొని రియాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
అంటే రెచ్చగొట్టే ధోరణి sir.
Andhra Pradesh మహిళా కమిషన్కి అమరావతి రైతు నాయకులనే కదా, మీరు మహిళా నాయకులనే కదా పెట్టారు చైర్పర్సన్గా. మరి రియాక్ట్ అయ్యి కనీసం ఒక స్టేట్మెంట్ ఇచ్చే స్థితిలో లేదా?
That's
ఏం జరుగుతుంది, మేము పరిశీలిస్తున్నాం మేము పరిశీలిస్తున్నాం అని చెప్పే పరిస్థితిలో కూడా లేరా?
that's what I'm saying sir. లేదు, we are agree with that. That's what that's what we are saying. మేమేమంటున్నాం అంటే కొంచెం ఓపిక పడతాం, వాళ్ళ నుంచి ఏమైనా మార్పు వస్తుందేమో. ఆల్రెడీ కేసు ఫైల్ అయింది, స్పీకర్ గారు కూడా దాన్ని ఖండించినట్టున్నారు.
అవును
ముఖ్యంగా ఈయన బయటకు వచ్చి నిన్న కూడా పరివర్తనతో ఏం మాట్లాడు, టైమ్స్ ఆఫ్ ఇండియా స్టేట్మెంట్ ని నేను ప్రకటిస్తున్నాను. టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పిన స్టేట్మెంట్ మీరు చదివే ఉంటారు కేశవ్ గారు. దాంట్లో ఏమన్నా మైగ్రేటెడ్ పీపుల్ ఎక్కువ అవడం వల్ల, వాళ్ళ వృత్తిపరంగా ఇక్కడికి రావడం వల్ల ఈ ఇలాంటి కార్యాచరణ ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది.
అవును
అందులో మహారాష్ట్ర ఉంది, ఇప్పుడు తెలంగాణ, కర్ణాటక ప్లస్ ఏపీ కూడా అందులో భాగం అయ్యింది అని చెప్పింది. కానీ అమరావతిలో ఉన్న మహిళలు దీనికి పాల్పడుతున్నారని అక్కడ టైమ్స్ ఆఫ్ ఇండియా ఇచ్చిన స్టేట్మెంట్ లో లేదు, మీరు గమనిస్తే ఆ ఆర్టికల్.
అవును అవును అవును
కానీ ఈయన అవంతా ప్రస్తావించకుండా అమరావతి ఒక మాటని మాత్రం తీసుకుని ఆర్టికల్ మొత్తం చదివాడు లేదా నాకు తెలియదు, కానీ నేను నిన్న ఆయన అన్నారని నేను చూశాను.
ఆయన ఆయన హెడ్లైన్ కూడా చదవలేదు. హెడ్లైన్లోనే వాళ్ళు పెట్టారు Karnataka Andhra Pradesh tops in female sex workers అని చెప్పారు. హెడ్లైన్లో పెట్టిన మాట Karnataka తర్వాత Andhra Pradesh.
Yeah some some one one lakh people ఏమో దీని మీద బతుకుతున్నారు అన్నట్టు వాళ్ళు రాశారు. ఓకే, మేబీ అది రైట్ are wrong పక్కన పెట్టండి, దానికోసం ఫైట్ చేయాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది.
అవును
ఎందుకంటే వాళ్ళ పేదరికమా, వాళ్ళకి వాళ్ళకి చదువు లేకపోవడమా, వాళ్ళ అవసరాలా, ఏమున్నాయో తెలుసు. మనం రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి, ఆ దారిలోంచి పక్కకు తేవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఖచ్చితంగా మేము అందరం దాన్ని అప్రి అప్రిషియేట్ చేస్తాం అలాంటి అట్లాంటి విషయం మనకు తెలిస్తే. కానీ ఇక్కడ అమరావతి రైతుల్ని దాన్ని ఆపాదించి అక్కడ ఉన్న మహిళా మనులు మాట్లాడుతున్నందుకన్నా కనీసం నా మాట ఇలా కన్వే అయ్యిందా, మేబీ నేను ఇలా చెప్పలేదు, ఇలా కమ్యూనికేట్ చేసినందుకు I'm so sorry. And main గా అక్కడ హోస్ట్ ని మాత్రం నిజంగా ఇతని కన్నా హోస్ట్ కు బాగా దెబ్బలు పడాలి. ఎందుకంటే ఆయన ఆ స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు హోస్ట్ ఏమంటారంటే మీకు బాగా గుర్తుకే ఉంటుంది, సార్ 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 మీరు అనకండి, ఇది మళ్ళీ ట్రోల్ అయిపోతుంది, ఇది మళ్ళీ వేరేగా పోర్ట్రేట్ చేస్తారు, what the hell is happening.
అవునవును అవును
అతను అంటున్నాడు నువ్వు ఆపాలి, నా డిబేట్ లో నా ప్యానెల్ లో మీరు అలా మాట్లాడకండి అని చెప్పాల్సింది పోయి ఇది పోర్ట్రేట్ అవుతుంది, ఇలా బయటకు పోతుంది. అతను అంటున్నది తప్పు కదా.
అవును
అమరావతి ప్రాంతంలో పలానా ఏరియాలో ఇలాంటి జరుగుతున్నాయి, ఇలా పలు పలు ప్రాంతాల్లో జరుగుతోంది, మనం అరికట్టే చర్యలు చేపడదాం, మహిళలు ఇలా ఇబ్బందుల పాలు కాకూడదు, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి కనుక్కుందాం, రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేద్దాం.
అవును
ఇది కదా ఒక జర్నలిస్ట్ జర్నలిస్ట్ గా నువ్వు చేయాల్సిన పని.
అవును.
నిజంగా మీలాంటి జర్నలిస్టులను చూస్తూ ఇలాంటి ఇడియట్ ని చూస్తుంటే మాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఏంట్రా ఎలా వెళ్ళిపోతుంది సొసైటీ. నిజంగా వీళ్ళు కనుక పరివర్తనతో ముందుకు వచ్చి నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మేమైతే ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, కనీసం కొంచెం పరివర్తన అది కూడా రాకపోతే ఆల్రెడీ వీళ్ళ ఏడుపులే, అమరావతి మహిళల ఏడుపులు, ఈ రాష్ట్ర మహిళల ఏడుపులే పదకొండు సీట్లకు పరిమితమైంది. ఈసారి భూస్థాపితం అయిపోతుంది పార్టీ.
కానీ ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు పార్టీ పార్టీ పరంగా ఇది జరుగుతున్నటువంటి వ్యవహారంగా చూడాలా కేవలం మీడియా?
చాలా
ఎందుకంటే ఆ మీడియా సంస్థ కూడా ఇది మాకు సంబంధం లేదు, ఆయన వ్యక్తిగతంగా చేసిన వ్యాఖ్యలకి మా సంస్థని మా మేనేజ్మెంట్ని అనడానికి వీళ్ళు, ఆయన కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా ఒక వీడియో ఆల్రెడీ ఇవాళ మార్నింగ్ డిబేట్లో కూడా మళ్ళీ ఆయన అదే మాట్లాడాడు. మా ఈ డిబేట్కి సంబంధించిన అంశాలపైన మా మేడం గారిని అనడం చాలా తప్పు, మేము దానికి మా మేడం గారికి క్షమాపణలు చెప్తున్నాం. వాళ్ళ మేడం గారికి ఉన్నటువంటి విధేయత, ఆయన రాసినటువంటి ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యల గురించి కానీ ఆ జరిగినటువంటి అంశం గురించి కానీ కనీసం బాధ కూడా వ్యక్తం చేస్తున్నట్టుగా కనిపించట్లేదు. ఏంటి దీనికి పరిష్కారం?
ఆయన దృష్టిలో కానీ వాళ్ళ
ఒకటి ఒకటంటే పదే పదే కూటమి నాయకత్వం చెప్పింది ఏంటంటే మీరు మహిళల్ని కించపరిచిన, సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని అవాకులు చవాకులు పేలినా ఒళ్ళు దగ్గర పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండాలి, వార్నింగ్ ఇస్తున్నాం అన్నారు. కొంతమందిని అరెస్టులు కూడా చేశారు. అయినా ఈ మోతాదు పెరుగుతుంది. దీనికి దీని కంట్రోల్ ఏంటి?
విచ్చలవిడితనం, ఎవరేమంటారులే అన్న ధైర్యం, మా వెనక మా నాయకుడు మేమే పనికి మాలిన పని చేసినా మమ్మల్ని పోర్ట్రేట్ చేసి సపోర్ట్ చేస్తాడని నమ్మకం, ఇవే కారణాలు అనాలి. నిజంగా వ్యక్తిత్వం ఉండి ఒక ఎథిక్స్ తో తల్లిదండ్రులు పెంచి ఉంటే ఇంత దిగజారు స్థాయి స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడానికి ఒకసారి ఆలోచిస్తారు. ఇప్పుడు మీ మేడం మీకు ఎలాగో ఒక సంస్థలో నువ్వు పనిచేస్తున్నందుకు, నువ్వు అంత విధేయులుగా ఉన్నందుకు, ఒక రాష్ట్రంలో ఉంటున్నందుకు, ఒక జర్నలిజం అనే ముసుగు వేసుకుని ఆ కోట వేసుకుని వచ్చినందుకన్నా దాని దాని యొక్క గౌరవాన్ని నువ్వు కాపాడాలి. నిజంగా నువ్వు జర్నలిజం చదివచ్చావు నేనైతే అనుకోను, ఎందుకంటే చదివినవాడు ఇంత సంస్కారహీనంగా ఒక మహిళల గురించి ఒక ప్రాంతాన్ని గురించి మాట్లాడతారని నేనైతే అనుకోను. ఓకే, ఆ కోట వేసుకుని సూట్ వేసుకుని మేకప్ వేసుకుని వచ్చి కూర్చున్నట్టున్నాడు. ముఖ్యంగా ఇటువంటి వ్యక్తుల గురించి మాట్లాడడం అనవసరం. మేము వాళ్ళలో పరివర్తన కోరుకుంటున్నాం. వాళ్ళు కాదంటారా, లీగల్ గా ఏం ప్రొసీడ్ అవ్వాలో అమరావతి ఇక్కడ ఉమెన్ జేఏసీ ఉమెన్ ఫైట్ చేస్తున్నారు, వాళ్ళు ఫైట్ చేస్తారు. అలా మహిళా కమిషన్ కూడా ఏర్పడి ఉంది కాబట్టి ఆవిడ కూడా వాళ్ళ మీద సుమోటోగా కేసు తీసుకొని ఇచ్చేస్తుందని నేను నమ్ముతున్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వేచి చూస్తుంది ఏం చేస్తారు, వీళ్ళ నీచ స్థాయి ప్రవర్తన ఇంకా ఏ స్థాయికి దిగజారుతుంది, ప్రజలు వీళ్ళని గమనించాలి అని మేము చూస్తున్నాం.
Right
ప్రజలు ఆల్రెడీ నోటీస్ చేశారు, వీళ్ళ బ్రతికేంటో అందరికీ అర్థమవుతోంది. రాబో రోజుల్లో వీళ్ళు వీళ్ళు ఎలాంటి బ్రతుకు బతకబోతారో మీరు చూడబోతారు.
right right thank you Keerthana గారు మీ అభిప్రాయాన్ని అందించినందుకు. ఇది అమరావతి మహిళల పైన చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో పశ్చాత్తాపం లేకపోగా రోజు రోజుకు మరింతగా దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనిపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఆధార సహితంగా చట్టపరంగా ఎలాంటి శిక్షలు పడాలో అలాంటి శిక్షలు వేసే వరకు కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదని కీర్తన గారు హెచ్చరిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.